Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులు అయితే ఉన్నాయి. మరి వాటి వివరాలు అయితే కనుక్కుందాం. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్, ఐజీ మండలం. సో ఇక్కడ ప్రతి గురువారం అయితే సంత అయితే జరుగుతుంది. మరి ఇవి ఏం ధర చెప్పినారు, ఎంత చెప్పినారు అనేది అయితే కనుక్కుందాం. ఏం చెప్పినావు అవి?
2.20.
2.20. పొడిసానా? పొడిసావా? ఆ? కుంచాల. ఎంత ఉంటుందా సైజు ఇది? 60 ఉంటుందా? మరి చూస్తున్న ఫ్రెండ్స్, ఇవైతే 2,20,000 అయితే చెప్తున్నారు. మరి వీళ్ళు వచ్చేసి కుంచాలనంట. వీళ్ళైతే రైతులు అనేది చెప్తున్నాడు. రైతులా వ్యాపారస్తులానా? రైతేనా? నంబర్ చెప్తారా నా? Phone number 63 01 57 14 50
54.
54. ఏం పేరన్నా మీ పేరు? ఆ? మళ్ళీ ఇమానియల్. ఇమానియల్. మరి చూస్తున్నారు కదా, భారీగానే ఉన్నాయి ఎద్దులు అయితే. మరి వీటి ధర వచ్చేసి 2,20,000 అయితే చెప్తున్నాడు. వాళ్ళ విలేజ్ వచ్చేసి కుంచాలనంట. అలాగే అతని డీటెయిల్స్ అయితే ఇచ్చినాడు. వాళ్ళైతే రైతులని అయితే చెప్తున్నాడు. సో ఎవరికైనా కావాలనుకుంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. నాకు తెలిసి మ్యాక్సిమం అయితే ఇవైతే ఉండవు. ఒకవేళ ఉంటే అయితే ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.